ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీని భారతీయ జనతా పార్టీ అధికారికంగా ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానించింది. ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానించడము ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేసి అధికారంలోకి రావటమే కాకుండా చంద్రబాబు నాయుడు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించనున్నారు. ఆయన గతంలో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా పనిచేశారు. మళ్ళీ ఆయన్ని ఎన్డీఏ కన్వీనర్గా నియమిస్తారనే ఊహాగానాలు కూడా ఉన్నాయి. రాజకీయాల్లో ఎప్పుడూ కూడా శాశ్వత మిత్రులు, శాశ్వత స్నేహితులు అనేవారు ఉండరు. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, దేశ ప్రయోజనాల దృష్ట్యా మనము కొన్ని రాజకీయ పార్టీలను గతాన్ని మరిచి గతం గతహ అని ఆహ్వానించవలసిన అవసరం ఉన్నది. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు కానీ శత్రువులు ఉండరు. భావజాలం వేరవుతుంది. ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా ఆ రాష్ట్ర ప్రజల యొక్క కోరిక మేరకు కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్పదు. చంద్రబాబు నాయుడికి ప్రధానమంత్రి మోదీకి ఎటువంటి వ్యక్తిగత వైరము లేదు. ఒకరినొకరు గౌరవించుకుంటారు. ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ యొక్క కోరిక మేరకు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చారు. కానీ వారి వ్యక్తిగత సంబంధాలలో ఎటువంటి మార్పు రాలేదు. చంద్రబాబు నాయుడు యొక్క ప్రభావము, తెలుగుదేశం పార్టీ యొక్క ప్రభావము కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, తెలంగాణలో కూడా దీనిపై ఈ పార్లమెంటు తెలంగాణ ఎన్నికలపై కూడా ప్రభావం చూపబోతా ఉంది. ఎందుకంటే కేసీఆర్ పనిగట్టుకుని జగన్మోహన్ రెడ్డిని ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు ఓడిపోవాలని తన వంతు కృషి తను చేశాడు. చంద్రబాబు ఓటమికి పరోక్షంగానో ప్రత్యక్షంగానో కేసీఆర్ కూడా కారకుడయ్యాడు.
రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు, ఎన్టీఆర్ అభిమానులు ఈ కేసీఆర్ని గద్దె దింపాలి అని ఒక వ్యూహరచన చేశారు. అక్కడ కేసీఆర్ని ఓడించగలిగే శక్తి కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని గమనించి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అధికారికంగా జెండాలు పట్టుకుని ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో, రంగారెడ్డి, హైదరాబాదు, నిజామాబాదు, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాళ్ళ లక్ష్యం కేసీఆర్ను ఓడించాలి. అందువల్ల కేసీఆర్ను ఓడించడానికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం అనేది వాస్తవం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన తెలుగుదేశం పార్టీ ఖమ్మం కార్యాలయానికి వెళ్ళి ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో అఖండ విజయానికి కారణం తెలుగుదేశం పార్టీ శ్రేణుల యొక్క సహకారం అని ఆయనే ప్రత్యక్షంగా పత్రికాముఖంగా కూడా ధన్యవాదాలు పార్టీ శ్రేణులకు, చంద్రబాబు నాయుడికి, లోకేష్ కూడా కృతజ్ఞతలు తెలియజేసిన విషయం మనం అందరం చూసిందే. అందువల్ల ఈ తెలుగుదేశము బీజేపీ పొత్తు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటికే భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉంది. అక్కడ పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలిచే పరిస్థితిలో ఉంది. అందువల్ల ఈ పొత్తులో ఎన్డీఏ కూటమిలోకి చంద్రబాబు నాయుడిని ఆహ్వానించడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు నాయుడు అభిమానులు, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు చంద్రబాబు నాయుడిని యాభై మూడు రోజుల పాటు జైల్లో పెడితే తల్లడిల్లిపోయారు. వాళ్ళు ప్రజాస్వామ్యముగా నిరసన తెలియజేయటానికి కూడా కేటీఆర్ నిరాకరించాడు. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతా ఉంది. పోటీ కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ. నవంబర్ ముప్పై ఇరవై ఇరవై మూడున ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చారో వాళ్ళు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగో మోదీ మూడవసారి ప్రధానమంత్రి అవటం అనేది దాదాపు ఖాయమే, ఖరారే. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో ఓటర్లు ప్రజలందరూ కూడా గెలిచే మోడీకి మన ఓటు వేద్దాం, దేశం కోసం ధర్మం కోసం ప్రధానమంత్రిగా మూడవసారి ఆయనే సరైన అభ్యర్థిని దేశ ప్రజలతో పాటు తెలంగాణ ఓటర్లు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. అందువల్ల భారతీయ జనతా పార్టీ లోక్సభ సీట్లలో కేవలం ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రయోజనం పొందబోతా ఉంది. తెలుగుదేశం పార్టీ అభిమానులు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం, నిజామాబాద్ ఈ జిల్లాలలో అధికంగా ఉండటం వల్ల ఈసారి గతంలో నాలుగు సీట్లకు పరిమితమైన బీజేపీ ఈసారి సునాయాసంగా పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలిచే అవకాశం కనపడుతుంది. చంద్రబాబు నాయుడు యొక్క ప్రభావము కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఒరిస్సాలో బరంపూర్ ప్రాంతము, కటక్కు ఆ ప్రాంతంలో తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు అభిమానులు. ఆయన ప్రభావం ఒరిస్సాలో ఉంటుంది. కర్ణాటకలో తెలుగు భాష మాట్లాడేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రం నుంచి అక్కడికి వెళ్ళి స్థిరపడిన వాళ్ళ సంఖ్య కోటి మంది ఉన్నారు. అందువల్ల కర్ణాటక రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభావం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జన సైనికులు, వీర మహిళలు, కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని ఆశించారు. కానీ జీరో నుంచి ఏకంగా వందకెళ్ళటం కష్టం కనుక అంచెలంచెలుగా ఎదగాలని మొదటి దశలో ఇరవై నాలుగు అసెంబ్లీలు, రెండు పార్లమెంట్లలో పోటీ చేసి పార్టీని అన్ని గ్రామాలలో, మండలాల్లో, జిల్లాల్లో బలపరిచిన తరువాత మనం మరో మెట్టు ఎక్కుదామనే లక్ష్యంతో ప్రతిపక్ష ఓటు చీలిపోకూడదని వైఎస్ఆర్సిపి పార్టీ మళ్లీ రెండవసారి అధికారంలోకి రాకూడదని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకూడదనే ఒక లక్ష్యంతో జనసేన అధినేత మొదట్లో శాసనసభకు పిఠాపురం నుంచి పోటీ చేద్దామని ఆశించాడు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఢిల్లీ పెద్దలు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు వాళ్ళ సలహా మేరకు కాకినాడ లోక్సభ నుంచి పోటీ చేద్దామనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాకినాడ లోక్సభకు పోటీ చేస్తే ఆ ఏడు అసెంబ్లీ సీట్లు డబల్ గ్యారంటీ. దాంట్లో ఆరు నియోజకవర్గాల్లో ప్రస్తుతము కాపు సామాజిక వర్గానికి చెందిన వారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కనుక కాపులకు కంచుకోటైన కాకినాడలోని ఏడు నియోజకవర్గాలలో లోక్సభతో పాటు అసెంబ్లీ కూడా ఏడు అసెంబ్లీలు గెలవడం సునాయాసము, నల్లేరు మీద నడక.
రెండవ సీటు మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి. వైఎస్ఆర్సీపీ పోకడలకు విసిగిపోయి ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరి మచిలీపట్నం లోక్సభ సీట్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన కూడా అఖండ విజయాన్ని సాధిస్తారు. జనసేన అధినేతను కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర క్యాబినెట్లో తీసుకుని ఆయనకి ముఖ్యమంత్రి సమాన హోదా ఇవ్వాలనే లక్ష్యంతో బీజేపీ పెద్దలు ఈ వ్యూహరచన చేశారు. కేంద్ర కేబినెట్ మంత్రి యొక్క హోదా, అధికారాలు రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్రానికే పరిమితం. పక్క రాష్ట్రానికి వెళ్తే సొంత రాష్ట్రములో ఉన్న ప్రాధాన్యత పక్క రాష్ట్రాలలో ఉండదు. కేంద్ర మంత్రిగా ఏ రాష్ట్రానికి వెళ్ళినా ముఖ్యమంత్రి కంటే కూడా ఒక మెట్టు పైన ప్రోటోకాల్లో కానీ, గౌరవంలో కానీ, అధికారంలో కానీ అధికంగా ఉంటుంది. గతంలో మెగాస్టార్ చిరంజీవి పర్యాటక శాఖ మంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేసి కేవలం ఉమ్మడి రాష్ట్ర ప్రజల ప్రయోజనాలే కాకుండా దేశ ప్రజల యొక్క గౌరవాన్ని పొందారు. మెగాస్టార్ చిరంజీవి నీతిగా, నిజాయితీగా, పారదర్శకంగా, నభూతో నభవిష్యత్ అనే విధంగా కేబినెట్ మంత్రి ఇలా ఉండాలి అనే విధంగా ఆయన పనిచేయటం అనేది మనం అందరం గమనించాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కేంద్ర కేబినెట్లో ఉండటము ద్వారా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటానికి, దక్షిణాది రాష్ట్రాలలో తమిళనాడు, కర్ణాటక, కేరళ లాంటి రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ విస్తరణకు ఇక్కడ కూడా దక్షిణాదిలో ఉత్తరాదికి సమానంగా బలోపేతం కావటానికి దోహదపడతాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కేంద్రంలో చక్రం తిప్పుతూ ఉంటే ఆయన తరపున ఇక్కడ నాదెండ్ల మనోహర్ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, ఆది నుంచి కూడా కష్టకాలంలో కూడా చేదోడు వాదోడుగా ఉంటున్న నాదెండ్ల మనోహర్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పార్టీ తరపున ఉప ముఖ్యమంత్రిగా కూడా నియమించే అవకాశాలున్నాయని ఊహాగానాలున్నాయి. కనుక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రిగా ఆయన బాధ్యతలు చేపడుతున్నారనే విషయం తెలిసి జనసేన నాయకులు, వీర మహిళలు, కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు అందరూ కూడా ఎంతో ఆనందిస్తున్నారు. చిన్న వయసులో అంత పెద్ద పదవిని పొందటం అనేది ఒక విశేషం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి చేదోడు వాదోడుగా ఉండటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఆరు లోక్సభల్లో పోటీ చేస్తున్న, రాజమండ్రి నుంచి పోటీ చేయబోతున్న దగ్గుబాటి పురంధరేశ్వరిని కూడా కేబినెట్లో స్థానం కల్పించబోతున్నారు. ఆమె యూపీఏ ప్రభుత్వంలో పది సంవత్సరాల పాటు కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. వివాదరహితురాలు, నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా, పారదర్శకంగా పాలన సాగించిన మహిళ. కనుక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటు దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా కేబినెట్లో ఉండటం అది కలిసి వచ్చే అంశం. అంతేకాదు, దక్షిణాదిలో బీజేపీని బలోపేతం చేసే లక్ష్యంగా ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ముగ్గురు కేంద్ర కేబినెట్ మంత్రులు, ఒకరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, దగ్గుబాటి పురంధరేశ్వరి, మూడవ మంత్రి ఎవరంటే గతంలో విజయనగరం నుంచి ఎంపీగా గెలిచిన అశోక్ గజపతిరాజుని కేంద్ర పౌర విమానాలయ శాఖకి మంత్రిగా పెట్టారు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు, కింజరపు రామ్మోహన్ నాయుడు, ఎర్రం నాయుడు కుమారుడు, ఇప్పటికే రెండుసార్లు ఎంపీగా గెలిచాడు, మూడవసారి లోక్సభలో ప్రవేశపె అడుగు పెడుతున్నాడు. ఆయనకి కేంద్ర కేబినెట్లో పదవి లభించబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్కి ముగ్గురు మంత్రులుంటే మన కొరత ఏంటి?
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.